MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
శ్రావణ శోభ తెలుగు రాష్ట్రాల్లో మహిళలందరూ ఎంతో ప్రీతిపాత్రంగా భావించే ఈ నెల మొదలైంది. ఇప్పటికే ఒకసారి ఒక శుక్రవారం శ్రావణ శుక్రవారం వచ్చింది, అలాగే శ్రావణ మంగళవారం వచ్చింది. ఈ రెండో శ్రావణ శుక్రవారం కూడా అయిపోయింది. మూడో శ్రావణ శుక్రవారం నాడు మహిళలందరూ భక్తితో అమ్మవారిని పూజించే పండగ ఇంకొక 4-5 రోజుల్లో ఉంది. ఈ పండగ కోసం అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి పువ్వుల్ని తీసుకుంటున్నారు. ఆ పూలకి ఈ నెలలో ఉన్న డిమాండ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇందులో భాగంగా పూలకి ప్రసిద్ధి పొందిన, పూలంటే ఆ పేరు, ఆ ఊరు, ఆ ఊరంటే పూలు అని ప్రసిద్ధి పొందిన కడియంలో మనం ఉన్నాము. తూర్పుగోదావరి జిల్లా కడియంలో పూల మార్కెట్లో, ప్రధాన పూల మార్కెట్లో మనం ఉన్నాం. ఇక్కడ ప్రతినిత్యం అంటే శ్రావణ మాసం ప్రారంభమైనప్పటి నుంచి చివరి వరకు కూడా ప్రతినిత్యం ఒక గుట్టలు గుట్టలుగా పూలు, రకరకాల పూలు, చామంతి పూలు, బంతి పూలు, మల్లె పువ్వులు, అలాగే కనకాంబరాలు, అలాగే గులాబీ పువ్వులు, గులాబీ పువ్వుల్లో రకరకాలు, ఇవన్నీ కూడా ఇక్కడ హోల్సేల్గా మార్కెట్లో ఉన్నాము. ఆ హోల్సేల్ మార్కెట్లో వాటిని విక్రయిస్తారు. ఇక్కడి నుంచి ఈ 2-3 చుట్టుపక్కల ఉన్న 2-3 జిల్లాలకు సంబంధించిన వ్యాపారులు ఈ పూలను తీసుకెళ్ళి ఆయా గ్రామాల్లోనూ ఆయా పట్టణాల్లోనూ విక్రయిస్తారు. కడియం పేరు చెప్తే పూలకి గుర్తొస్తుంది. పూల శోభ అంతా, పూల పరిమళం అంతా కడియం చుట్టూనే ఉంటుంది. అలాంటి పూల మార్కెట్లో ఎలాంటి అమ్మకాలు జరుగుతున్నాయి, అసలు ఈ పూల మార్కెట్ విశిష్టత ఏంటి, హోల్సేల్ పూల మార్కెట్ విశిష్టత ఏంటి, ఇక్కడి నుంచి ఎక్కడెక్కడికి పువ్వులు ఈ శ్రావణ మాసంలో వెళ్తాయి, ఇప్పుడు మాట చూద్దాం.
నా పేరు సాయిరాజ్ అండి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. రేపు శ్రావణ మంగళవారం కదా, సో దానికోసం అని చెప్పి పువ్వులు తీసుకురావడానికి రాజమండ్రి నుంచి వచ్చానండి నేను.
అంటే ఎన్ని ఏ దండలు పట్టుకెళ్తున్నారు? విడి పువ్వులు కూడా ఏమైనా పట్టుకెళ్ళే అవకాశం ఉందా?
ఆ! విడిపిలుపు కూడా తీసుకెళ్తామండి. అంటే కొంచెం అవి ఎక్కువ మెయిను దండలేని ఇవి తీసుకెళ్తున్నాము. అంటే గజమాల కోసం వెతుకుతున్నాం. ఇక్కడ గజమాల కొంచెం దొరకడం కష్టంగా ఉంటుంది. సో, గజమాల కూడా ఎక్కడైనా దొరుకుద్దేమో అని ట్రై చేస్తున్నామండి.
అంటే ఇది ఏంటంటే మీ ఇంటి కోసం తీసుకెళ్తున్నారా, ఏదైనా దేవాలయం కోసం తీసుకెళ్తున్నారా?
ఇంటికండి. ఇంటికి గృహప్రవేశం చేస్తున్నాం. రేపు శ్రావణ మంగళవారం మంచి రోజు కదా అని చెప్పేసి గృహప్రవేశం చేస్తున్నాం. సో, దానికోసం అని చెప్పి పూలు తీసుకెళ్ళడం జరుగుతుంది.
కడియం మార్కెట్కున్న విశిష్టత వల్ల మీకు తెలిసి ఎలా తెలిసింది అసలు?
హ్మ్. అవునండి.
అంటే ఇదివరకు నుంచి మీకు ఈ మార్కెట్ గురించి తెలుసా? ఇదేంటి?
ఆ! అంటే నేను మా తాతగారి గారి నుంచి ఇక్కడే పరిచయం అండి. ఎక్కువేంటంటే ఇంక పువ్వులంటే కడియపులంక. ఇంకా సో, ఏంటంటే ఇంకా రాజమండ్రి నుంచి కూడా మేము ఇక్కడ దూరం వచ్చి కొనుక్కోవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ కొంచెం మాకు ఈ ప్రదేశం గాని, రేట్లు గాని ఇవన్నీ కూడా కొంచెం మనకి రీజనబుల్‌గా ఉంటాయని చెప్పి ఆశ అనమాట.
అదే ఇప్పుడంటే శ్రావణ మంగళవారం మీ ఇంట్లో గృహప్రవేశం అవంతా పక్కన పడేస్తే అవన్నీ జరుగుతున్నాయి, అదంతా ఓకే.
అది. హ్మ్. ఆ! ఆ!
అది కాకుండా ఇతర సందర్భాలలో కూడా ఏదైనా శుభకార్యాలు జరిగినప్పుడు
ఆ! ఏ శుభకార్యాలు జరిగినా, పెళ్ళిళ్ళు గాని, ఏ ఫంక్షన్‌లు జరిగినా సరే, మా ఇంట్లో అని కాదు, ఎవరింట్లో అయినా సరే, ఏదైనా సరే మ్యాక్సిమం ఈ చుట్టుపక్కల ఏ గ్రామమైనా, ఏ ఊరైనా సరే ఇక్కడికొచ్చే కొంటూ ఉంటారు.
మనం ఇప్పుడు కడియం పూల మార్కెట్లో పూలని ఇతర రాష్ట్రాలకి ఎగుమతి చేసే ఒక షాప్ దగ్గర ఉన్నాము. ఇక్కడ ఈ పూలని ప్యాక్ చేసే ఎంప్లాయీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాము. ఆయనతో మాట్లాడి దీనికి సంబంధించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరమ్మా?
నమస్కారం అండి. నా పేరు దిలీప్ అండి.
ఇవి ఏం పూలు, ఎక్కడికి పంపుతున్నారు?
ఈ బంతిపూలు అండి బరంపురం నుండి ఇక్కడ గాజువాక వరకు వెళ్తాయండి. ఇక్కడ నుండి పార్సల్.
ఇక్కడి నుంచి రోజుకి ఎన్ని పంపుతారు?
మేము రోజుకి ఇన్ని అంటే ఆర్డర్ బట్టి అండి రేటు ఉంటుంది. మనం వాళ్ళకి రేటు చెప్తాం. వాళ్ళు ఇన్ని క్వాంటిటీ ఒక 10 కేజీల నుండి ఒక 50 కేజీలు, 100 కేజీల వరకు కూడా చెప్తారు. అలా మనం ఇక్కడ ప్యాకింగ్ చేసి బుట్టలో ప్యాకింగ్ చేసి పంపిస్తాం.
అంటే ఒక బుట్ట ఎన్ని కేజీలు ఉంటుందండి?
అది 5 కేజీలు ఒక బుట్ట ఉంటుందండి, 4 కేజీలు ఉంటుందండి క్వాంటిటీలో.
ఓకే. శ్రావణ మాసం సందర్భంగా డిమాండ్ ఎక్కువగా ఉండే పువ్వులు ఏవి? అవి ఇక్కడి నుంచి వెళ్తున్నాయా?
చామంతి పూలు అండి, బాగా చామంతి పూలు డిమాండ్ బాగా ఎక్కువ ఉంటుందండి. అన్నీ ఉంటాయి కానీ చామంతి పూలు బాగా ఎక్కువ అండి.
మీరు పంపిస్తారా వాటిని?
మేము పంపిస్తాం.
చామంతి పూలు. మీరు ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నారు?
నేను ఒక 7 ఇయర్స్ ఉందండి.
7 ఇయర్స్ నుంచి. ఓకే. అంటే ఇక్కడ ఈ పువ్వుల్ని రైతుల దగ్గర మీరు హోల్సేల్ కొనుక్కుంటారా లేదా మీరే పండిస్తారా?
అలా లేదండి, ఇక్కడ ఏంటంటే కమిషన్ వ్యాపారం అండి. అటువైపుదంతా కమిషన్, వాళ్ళకి రైతులు తెచ్చిస్తారండి, వాళ్ళ దగ్గర మేము కొనుక్కుంటామండి.
కమిషన్ అయ్యే వాళ్ళ దగ్గర మీరు కొనుక్కుంటారు.
అవునండి,
మీరు కొనుక్కుని మళ్ళీ వాళ్ళు మీరు ఎక్స్పోర్ట్ చేస్తారు.
అవునండి.
ఇలాగ ఎక్స్పోర్ట్ చేసేవి ఎన్ని ఉన్నాయండి ఈ కడియంలో ఇక్కడ?
ఎక్స్పోర్టింగ్ అంటే ఇలా ఒక 20 షాపులు ఉంటాయండి. అటు కమిషన్ అయితే ఒక 20 ఉంటాయండి. మొత్తం 41 షాపులు అండి ఇక్కడ.
మిగతా రోజులతో పోలిస్తే శ్రావణ మాసంలో మీకుండే ఆ రద్దీ ఎలా ఉంటుంది?
బాగా ఎక్కువ ఉంటుందండి. ఈ వరలక్ష్మి వ్రతం ఈ నెల నెల అంతా బాగానే ఉంటుందండి. శ్రావణ మాసం పేరు చెప్పి ఈ నెల నెల అంతా కూడా చాలా బాగుంటుంది వ్యాపారం.
ఏ పూలు ఎక్కువ వెళ్తాయి?
చామంతి పూలు అండి, అన్నీ ఎక్కువ వెళ్తాయి.
చామంతి పూలే.
చామంతి పూలు మెయిన్ అండి.
శ్రావణ మాసంలో చామంతి పూలు ఎక్కువ అండి బాగా.
ఇక్కడ రైతులు ఎక్కడ అంటే ఈ కడియం చుట్టుపక్కల ఉన్న రైతులే పండిస్తారా లేదా ఇతర ప్రాంతాల?
ఈ టైంలో అయితే ఇక్కడ ఉండవండి పువ్వులు. ఈ టైంలో బెంగళూరు నుండి వస్తాయండి ఇక్కడికి.
మరి ఇక్కడ ఎప్పుడు ఉంటాయి?
ఇక్కడంటే సీజన్ అండి, మనకి శీతాకాలం స్టార్ట్ అయిన తర్వాత సీజన్ మొదలవుద్ది. అప్పుడు మన లోకల్ చామంతి పూలు వస్తాయి.
ఓకే.
కార్తీకం అయిపోయిన తర్వాత అనమాట.
కార్తీక మాసం కూడా బెంగళూరు పువ్వులే.
కార్తీక మాసంలో బెంగళూరు కాదు, కర్నూలు నుండి వస్తాయి పువ్వులు ఇక్కడికి.
ఓహో.
కర్నూలు నుండి వస్తాయి. అయిపోయిన వెంబటనే మన పువ్వులు స్టార్ట్ అవుతాయండి. అప్పటికే అందుకుంటాయి ఫస్ట్ వేసిన పువ్వులన్నీ. మళ్ళీ మార్చి వరకు కూడా మన పువ్వులు వస్తాయండి.
సీజన్ ఎన్నాళ్ళు ఉంటుందండి మన పూలకు సంబంధించిన సీజన్?
మన సీజన్ అయితే ఒక 4 మంత్స్ ఉంటుందండి.
4 మంత్స్ ఉంటుంది.
4 మంత్స్ ఉంటుంది.
ఓకే. రోజు సుమారు ఒక ఎన్ని లారీలు లేదా ఎన్ని టన్నులు పంపించే అవకాశం ఉంది మీరు?
మేమైతే ఒక టన్ను వరకు వేయగలం. ఒక టన్ను వరకు.
మొత్తం ఈ మార్కెట్, హోల్సేల్ మార్కెట్ మొత్తం ఎంత ఉంటుంది ఊరికే రఫ్గా?
రఫ్గా అంటే అది మనకి తెలియదండి, అంత చెప్పలేం.
అంతేనా? ఇది ఈ మార్కెట్ నుంచి ఈ శ్రావణ మాసంలో వెళ్ళే పువ్వులన్నీ కూడా బెంగళూరు నుంచి వస్తాయి. ఈ చుట్టుపక్కల వీటిని పండించే అవకాశం అంటే సీజన్ కాదు, కడియం చుట్టుపక్కల ఉన్న ఊళ్ళల్లో ఈ పువ్వులను ఇప్పుడు పండించే సీజన్ కాదు, బెంగళూరు నుంచి వస్తాయట. అలాగే కార్తీక మాసంలో కూడా కర్నూలు నుంచి వస్తాయి. దాని తర్వాత మాత్రం ఇక్కడ ఈ కడియము చుట్టుపక్కల గ్రామాల్లో పండించే పూలని అక్కడి నుంచి ఒక 6 నెలల పాటు లోకల్ పువ్వులని మన ఇతర రాష్ట్రాలకి పంపించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. అలాగే ఈ శ్రావణ మాసంలో రోజుకి కనీసం 1 టన్ను పువ్వులు ఈ షాప్ నుంచి వెళ్తే, ఇక్కడ ఒక 40 షాపులు ఉన్నాయి, అంటే 40 టన్నులు మినిమం 40 టన్నులు అనుకుంటే ఈ సీజన్లో మ్యాక్సిమం 80, 90, 100 టన్నుల వరకు వెళ్ళే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. పూలకి ప్రసిద్ధి చెందిన కడియం పూల మార్కెట్లో 4 దశాబ్దాలకు పైగా పూల పరిమళంతో ఆయన వ్యాపారం చేస్తున్నారు. పువ్వులంటే ఆయన పేరు గుర్తొస్తుంది, ఆయన పేరంటే పువ్వులు గుర్తొస్తాయి. ప్రస్తుతం మనం ఆ పాతంశెట్టి సత్యరాజ్ గారితో ఉన్నాము. ఆయన అడిగి ఆయన అనుభవాలు ఏంటో చూద్దాం. ఈ పూల వ్యాపారానికి ఆయనకి ఉన్న అనుభవాలు ఏంటో. నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు ఈ వ్యాపారంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది సార్?
ఒక 42 సంవత్సరాలు అయిందండి. 42, 44 సంవత్సరాలు అయిందండి.
44 సంవత్సరాలు.
అవునండి.
అంటే అప్పుడు ఉన్న పూలకి సంబంధించిన డిమాండ్ కానీ, ఉత్పత్తి కానీ, అలాగే పూలకి సంబంధించిన బిజినెస్ కానీ అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఇప్పుడున్న దాంట్లో 10% ఉండేదండి. అప్పుడు ఆ రకాలు వేరండి, ఆ రకాలు వేరండి. నాటు చామంతి పూలు, దేశవాళీ పూలని, నాటు గులాబీలు, మల్లెపూలు, లిల్లీ పూలు కూడా తక్కువగా ఉండేయండి. లిల్లీ పూలు అప్పట్లో లిల్లీ పూలు హైదరాబాద్ బాగా అమ్మిందండి. హైదరాబాద్ వేసేవాళ్ళు అప్పుడు మేము. ఇప్పుడైతే హైదరాబాద్ అమ్ముతలేదు, ఇక్కడే సేల్స్ అవుతున్నాయి.
లేదు.
అప్పట్లో ఈ ఇక్కడ నలుగురు ఐదుగురు అక్కడ ఒకటి గంగమూలలో ఒకరు పెట్టేవారండి. అక్కడ ఆలపొలం దగ్గర నర్సరీ దగ్గర ఒక పాక ఉండేది. తర్వాత కే రాములని ఒక అతను వాళ్ళ ఇంటికాడ చేసుకునేవాడు. తర్వాత ఇంకో అతను గంధం గణేష్ గారు అని సావరం చేసుకునేవాడు. బోస్ గారేమో వాళ్ళ చేను దగ్గర ఆయన చేసుకునేవాడు. మా పొలం దగ్గర మేము చేసుకునేవాడు. మాకంటే వాళ్ళు 2-3 సంవత్సరాల ముందే, నిజమైతే 5-6 సంవత్సరాల ముందు ఉంటుంది. ఆ తర్వాత నేను ఎంటర్ అయ్యానండి. అప్పుడు చెరువు గట్టు మీద పాకలేసారండి. మొత్తం అందరికీ ఒకే చోట ఉండేలాగా అందరికీ పాకలేస్తే ఆ పాకల్లో ఉన్నామండి. పాకల్లో కొన్ని 10 సంవత్సరాలు చేసాం. 96లో అక్కడ ఉన్నామండి. ఆ పాకల్లో 96 తుఫాను పాకలు గట్ట పడిపోయి అప్పుడు జరుగుతున్నప్పుడు వ్యాపారం. అప్పుడు ఆంజనేయ స్వామి కొంచెం స్థలం ఉందండి అక్కడ. మాకు ఆంజనేయ స్వామి గుడి టెంపుల్ కొంచెం పెద్ద ప్రసిద్ధి అండి అది. వాళ్ళు కట్టారండి సంఘం మీద ఒక 20 కొట్లైనా 20 కాదండి 14 కొట్లైనా కట్టారండి. 14 కొట్లు కడితే అందులో మేము కొట్టు వాడుకున్నాం అప్పట్లోనే. ఆ కొట్టులో కూడా 15 సంవత్సరాలు 16 సంవత్సరాలు చేసామండి. అది బాగా డౌన్ ఏరియా అండి. అది వర్షాలు వచ్చి తడిసిపోయి అలా నానా బాధలు పడ్డాం. అప్పుడు మేము అందరం కలిపి ఒక సంఘం కింద ఏర్పడి ఈ స్థలం కొనుక్కొని ఇది కట్టుకున్నామండి. ఇప్పుడు మాకు పూలు అప్పట్లో పూల వ్యాపారం బాగా తక్కువ అండి, అంటే 10% ఇప్పట్లో ఉన్న దాంట్లో. ఇప్పుడైతే మాకు బాగా ఎక్కువ జరుగుతుందండి. బెంగళూరు అదే ఆ పరిసర చిత్తూరు, ఈకోట, అదే చిత్తూరు జిల్లా ఈకోట, కుప్పం ఆ ఏరియా నుంచి పూలు వస్తూ ఉంటాయండి. కర్ణాటక, తమిళనాడు ఈ 3 ఏరియాల నుంచి కూడా పూలు వస్తాయి. మా పూలు అయితే మాకు చామంతి పూలు డిసెంబర్లో స్టార్ట్ అవుతాయి, నవంబర్లో స్టార్ట్ అవుతాయి. స్టార్ట్ అయ్యి మార్చి నెలాఖరు వరకు మా లోకల్ పూలు ఉంటాయండి. అక్కడి నుంచి అక్కడ పై పూలే తెప్పించుకుంటామండి. మాకు ఇక్కడ పండుగ అయితే ఉల్లి, జాజి, మల్లెపూలు, గులాబీలు. గులాబీలు అంటే ఈ సెంటెడ్ గులాబీ అని అవి పండుతాయండి. మాకు కొంచెం టెంపరేచర్ ఎక్కువ ఎండ, దాని మీద ఉన్న రకాలన్నీ పండవు. ఆర్నమెంటు అదే మండపాలకు అయ్యి కూడా అక్కడ బెంగళూరు ఏరియా నుంచి వస్తాయండి. వ్యాపారం అయితే బాగానే జరుగుద్ది. ఈ వ్యాపారం మీద చాలామంది పోతున్నారండి. చాలామంది అంటే ఇంచుమించు లక్షల్లో ఉంటారు, వేలల్లో కూడా కాదు.
అంటే పూలు పేరు చెప్పగానే కడియం పేరు గుర్తొస్తుంది.
అవునండి,
నిజానికి మీరు ఇందాక చెప్పినట్టు మీకు నవంబరు, డిసెంబరు ఆ టైంలోనే మీ దగ్గర పువ్వులు ఉంటాయి.
అవునండి,
మిగతావన్నీ కూడా మీరు బయట నుంచి తెచ్చుకుంటారు.
మేము బయట నుంచి వస్తాయండి.
బయట నుంచి తెచ్చుకుని ఇక్కడ మీరు ఎగుమతి చేస్తారు.
అవునండి.
అయినా కానీ మీకు ఎందుకు అంటే కడియం అనగానే పూలకి సంబంధించిన పేరు ఎలా వచ్చిందంటారు?
ఇక్కడ ఉండే మనుషుల్లో కొంచెం కసిగా ఉంటారండి, నర్సరీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ. ఇప్పుడు ఈ కడియపులంక నర్సరీలో కూడా మొక్కలు కూడా ఎక్కడి నుంచి పూణే నుంచి తెచ్చి పెడతారండి ఇక్కడ, లేదా కలకత్తా నుంచి కూడా తెచ్చి పెడతారు, అలా బెంగళూరు నుంచి తెచ్చి పెడతారు, తమిళనాడు నుంచి తెచ్చి పెడతారు. అన్ని రకాలు ఇక్కడ దొరుకుతాయండి. ఇక్కడ తయారయ్యి కాకుండా బయట నుంచి కూడా తెచ్చి ఇక్కడ పెడతారు. మళ్ళీ మనం అక్కడికి వెళ్తే ఇక్కడ పండి అక్కడ ఉండవండి. అలాగే అన్ని రకాలు కూడా ఇక్కడ దొరుకుతాయి. అందుకని ఇక్కడ నర్సరీ కూడా అలా డెవలప్ అవుతాయి. అలాగే చామంతి పూలు, ఈ పువ్వులు కూడా మేము అన్ని రకాలు ఇక్కడ తెచ్చి పెడతామండి. మా మార్కెట్ విలేజ్ మార్కెట్ అండి ఇది.
ఇక్కడి నుంచి మాది విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళం, ఈ బరంపురం ఇలాగే ఎక్స్పోర్ట్ అవుద్దండి. ఈ 5 జిల్లాల మీద మాకు ఎక్కువ ఆధారం అండి.
ఓకే.
మన ఏపీలో పెద్ద మార్కెట్ ఇది. ఏపీలో మా మార్కెట్ పెద్ద, పూల సేల్స్ కూడా ఎక్కువ అవుతాయి. ఒక పండగలో అయితే ఒక 50 బళ్ళు అమ్ముతామండి. 50 బళ్ళు అంటే ఇంచుమించు 100 టన్నులు, 100 టన్నుల పైన. ఉత్తర రోజుల్లో అయితే ఒక 30 టన్నులు, 20 టన్నులు అలా అమ్ముతూ ఉంటుందండి.
అంటే సీజన్తో సంబంధం లేకుండా నిరంతరం వ్యాపారం ఉండేది ఈ పూలకే.
అవునండి, నిరంతరం ఉంటుందండి ఎప్పుడు కూడా. అప్పుడు మీద ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయిందండి. పువ్వులు అదే మన హిందూ సంప్రదాయం కొంచెం పెరిగింది. ప్రతి ఒళ్ళు దేవుళ్ళు పూజ చేయటం అని అదని ఇదని దాని మీద బాగా పెరిగింది. ప్రతి ఇప్పుడు ఇక్కడ వాడపల్లి వెంకన్న బాబు కొంచెం పెరిగింది. దాని మీద ప్రతి శనివారం కూడా వేల సంఖ్యలో వచ్చి పూలు పట్టుకెళ్తారు. మన అదే మన విశాఖపట్నం జిల్లా వాళ్ళు ఎక్కువ మంది వస్తున్నారండి.
అవునండి,
వచ్చి వచ్చి పట్టుకెళ్తున్నారు వాళ్ళు కూడా.
అంటే అటు నుంచి వస్తారు కాబట్టి.
నా వచ్చి ఇక్కడి నుంచి ఒక్కొక్క అర కేజీ, ఒక్కొక్క అర కిలో మా మార్కెట్ విధానం ఏంటంటే అండి, అర కేజీ కొన్న వాళ్ళకి 10 కేజీలు కొన్న వాళ్ళకి కూడా ఒకటే రేటు, అమ్ముకునే వాళ్ళకి వాళ్ళకి కూడా అదే రేటు మీద న్యాయంగా పోతారండి ఇక్కడ మా మార్కెట్లో వాళ్ళు.
అవును.
ఇప్పుడు మేము చెన్నై వేస్తామండి పువ్వులు మా సీజన్లో, చెన్నై వేస్తాం, హైదరాబాద్ వేస్తాం, బెంగళూరు వేస్తాం పువ్వులు. మాకు పట్టీలు అలా కరెక్ట్గా రాయరండి వాళ్ళు, ఇక్కడ నిజాయితీగా రాస్తారండి. మా మార్కెట్ గురించి మరి మీకు చెప్పుకోకూడదు కానీ అంటే ఇక్కడ రైతాంగం ఎక్కువ, రైతులే సావుకారులు అయ్యారు. దాని మీద ఏంటంటే మోసం చేయటానికి చూడరు వాళ్ళు. ఏముందంటే మనం 100 అమ్మారు అనుకోండి, లాస్ట్ కొద్దులకి 80 తీసుకొస్తారు కదా, 80 రాస్తారు వాళ్ళు.
ఓకే,
ఇక్కడ అలా కాదండి, 100 మీద 100 రాస్తారు, 80 మీద 80 రాస్తారు. కమిషన్ కాసింటారు తప్ప ఉన్నది మోసానికి అలవాటు పడలేదు, అలవాటు పడరు కూడా.
మోసానికి అదే
అంటే రైతాంగంలోంచి వచ్చారండి వీళ్ళు, ముందు నుంచి సాగుకారులు కాదు కదా.
కాదు కాదు.
దాని మీద ఏముందంటే వాళ్ళు టౌన్లో బతికే వాళ్ళు కాబట్టి కొంచెం మోసం చేస్తారు. అది
ఇప్పుడు మీరు 40 సంవత్సరాలుగా ఈ బిజినెస్లో ఉన్నారు, ఈ వ్యాపారంలో ఉన్నారు. మీ తర్వాత తరం ఎవరైనా ఈ వ్యాపారంలోకి వచ్చారా?
నేనైతే చదువుకోలేదండి, మా పిల్లలిద్దరిని చదివించాను. మా అబ్బాయి కూడా బాగా చదివించాను. ఆడు ఏ జాబ్ చేసుకుంటా అన్నాడు, ఎందుకురా మనకి చేసుకుంది కానీ అన్నాడు, ఉన్నాడో వచ్చేసాడండి, ఇందులోనే ఉంటున్నాడు. మా అబ్బాయి జాబ్, నేను ఇంటికి వెళ్తే మా అబ్బాయి ఉంటాడు, మా అబ్బాయి వెళ్తే నేను ఉంటాను, అదే మా అబ్బాయి చూసుకుంటాడు.
మొత్తం అందరూ ఇదే బిజినెస్లు దీంట్లోనే ఉన్నారు.
ఇదే నా తర్వాత మా అబ్బాయి కూడా ఇంక ఇందులో ఉంటున్నాడు.
మీ అన్నదమ్ముళ్ళు ఎవరైనా ఉన్నారండి?
మా అన్నదమ్ముళ్ళు లేరండి, వాళ్ళు నర్సరీ తీసుకుంటున్నారండి. మేము ముగ్గురు అన్నదమ్ములండి, వాళ్ళు ముగ్గురు, వాళ్ళిద్దరు నర్సరీ తీసుకుంటున్నారు. ఒకళ్ళేమో బయటికి ఇతర రాష్ట్రాలు వేస్తుంటాడు మొక్కలు, ఒకళ్ళేమో ఇక్కడ నర్సరీ చేసుకుంటాడు. మాకు ఒక నర్సరీ ఉంది కానీ వాళ్ళకి ఇచ్చేసాను చేసుకోమని, నేను మాత్రం ఇంకా పూల్లో స్టాండర్డ్ అయిపోయాను. అది.
అది ఈ కడియం మార్కెట్కి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరూ కూడా వ్యాపారస్తులు కాదు, ముఖ్యంగా వాళ్ళు రైతులు. రైతులు మోసం అనే మాటని ఎరుగని వాళ్ళే రైతులు. అందుకని ఇక్కడ ఎటువంటి మోసం జరగదు. ఎవరికైనా సరే 10 కేజీల పూలు ఏ రేటుకి ఇచ్చారో అర కేజీ పువ్వులు కూడా అదే రేటుకి ఇస్తారు. అలాగే ఒక చోట ఒకలాగా ఒక చోట ఇంకోలాగా ఉండే వ్యాపార మనస్తత్వం కాదు కాబట్టి, రైతు మనస్తత్వం కాబట్టి, తర్వాత పాప చింతన అనేది కూడా ఈ రైతుల్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ మార్కెట్కి ఇంత పేరు వచ్చింది. వేరే పట్టణాలు, వేరే నగరాల నుంచి ఇక్కడికి పువ్వులు వచ్చినా కానీ మా పూలతో పాటు ఆ పూలను కూడా ఇక్కడ తీసుకుని వెళ్ళి దేవుడికి భక్తిగా సమర్పిస్తారని చెప్తున్నారు.
ఇది ఇక్కడ మార్కెట్కు ఉన్న బలమైన, అంటే కడియం పూల మార్కెట్కు ఉన్న బలమైన ఒక నమ్మకం అది. ఇంకోటి,
ఈ కోట నుంచి అండి ఒక అతను, అదే లక్ష్మీనారాయణ చెట్టు అనే ఎస్కేఎల్, అతను 40 సంవత్సరాల మట్టి నాతోటి స్టార్ట్ చేసాడు. అతను మా లంక వ్యాపారం చేయటం ఇప్పటికీ ప్రతిరోజు ఏ రోజుని ఆపకుండా పూలు పంపిస్తున్నాడండి. చిత్తూరు జిల్లా ఈకోట నుంచి అండి. అప్పుడు నలుగురికి వేస్తున్నాడండి. నలుగురికి కూడా అతనికి మోసం జరుగుతలేదు కాబట్టి అతను కూడా బాగానే ఉన్నాడు, బాగా చేసుకుంటున్నాడండి. మేము కూడా అలాగే అతను మనిషి రాకుండా డైలీ బండి పంపిస్తాడండి. మనిషి రాకుండా మేము బట్టి రాసి అమౌంట్ అయిన అమౌంట్ ఆయనకు పంపించేస్తూ ఉంటాం. అలా చూసుకుంటాం.
దక్షిణ భారతదేశంలోనే పూలకి ప్రసిద్ధి చెందిన కడియం పూల మార్కెట్లో ఉన్నాము. ఈ పూల మార్కెట్ నుంచి సీజన్ తోటి అన్సీజన్ తోటి సంబంధం లేకుండా టన్నుల కొద్దీ పూలు ఇతర రాష్ట్రాలకి, ఇతర నగరాలకి, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఇతర నగరాలకి కూడా ప్రతిరోజు ఎగుమతవుతూ ఉంటాయి. ఇక్కడున్న వ్యాపారులు గతంలో కాలువకు అవతల వైపు ఒక స్థలంలో ఉండేవారు. అయితే వీళ్ళందరి ఐకమత్యంలో భాగంగా వీళ్ళందరూ కలిపి తమ సొంత నిధులతో ఇక్కడ ఒక మార్కెట్ యార్డ్ నిర్మించుకున్నారు. ఆ మార్కెట్ యార్డ్కి సంబంధించిన ప్రెసిడెంట్ ఆయన మనతో ఉన్నారు. ప్రస్తుతం ఆయన్ని అడిగి ఈ మార్కెట్ యార్డ్కి సంబంధించి వివరాలు మరికొన్ని తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ముందుగా మీకు శుభాకాంక్షలు. ఈ శ్రావణ మాసం ప్రారంభమైంది.
Okay, thank you sir. అవునండి.
ఇతర అంటే మిగిలిన రోజులతో పోలిస్తే ఇక్కడ ఈ టైంలో మీకు మార్కెట్ చాలా బిజీగా ఉంటుంది.
అవునండి.
అసలు ఏంటి, ఎలా ఉంటుంది, ఏంటి ఈ మార్కెట్ పరిస్థితి ఏంటి?
ఇక్కడ వరలక్ష్మి వ్రతం ఈ శ్రావణ మాసంలో ఈ చామంతి పూలకి, బంతి పూలకి, లిల్లీ పూలు అన్నింటికి కూడా డిమాండ్ బాగుంటుందండి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా 3 రాష్ట్రాల నుంచి వస్తాయండి. ఇక్కడ వచ్చిన సరుకు అంతా కూడా మంచి డిమాండ్గానే ఉంటుంది. ఈ టైంలో ఇప్పుడు చామంతి పూలు డిమాండ్గా ఉన్నాయండి. అక్కడ కూడా ప్రొడక్ట్ తక్కువ అండి. ప్రొడక్ట్ తక్కువ మీద చామంతి పూలు రేటు పెరిగిపోయింది. దాని గురించి చామంతి పువ్వులు కూడా లేవు. ఇక్కడేమో మేము ఎప్పుడైతే మంచి మంచి ఇదివైన ఈ రోజుల గురించి మేము ఇచ్చేస్తున్నామో ఆ రోజులు వచ్చినప్పుడు పువ్వులు లేవు, అంతా ఇది అయిపోయిందండి.
అయ్యో,
దాని గురించి ఈ రేట్లు ఏమో ఈ చాలామంది ప్రజలు ఈ రేట్లకి కొనలేక ఇబ్బంది పడుతున్నారు. మేమేమో ఇక్కడ నుంచి అక్కడ నుంచి ఇక్కడికి ఇన్ని రేట్లు పెట్టి మేము ఇక్కడ తెప్పించుకోవాలన్నా మాకు భయం వేస్తుంది. అన్నీ కూడా ఖరీదు పూలండి, ఖరీదు తెచ్చుకుని ఇక్కడ అమ్ముతాం.
అవునా.
అయితే ఈ పువ్వులు కూడా ప్రొడక్షన్ లేదు. తద్వారా ఈ ప్రేక్షకులు కూడా చాలామంది ఇబ్బంది పడుతున్నారండి ఈ పువ్వులు గట్రా. కానీ ఈ నెలంతా కూడా బాగా అమ్ముతాయండి పువ్వులు, చామంతి పువ్వులు.
ఇప్పుడు మీ మార్కెట్కి నేను ఇందాక ఒకళ్ళతో మాట్లాడాను. మీ మార్కెట్లో, మీ మార్కెట్కు ఉన్న పెద్ద పేరు ఆయన ద్వారా నాకు అది తెలిసింది.
అవునండి. అవునండి.
రైతులు ఉంటారు, వీళ్ళెవరు వ్యాపారులు కారు, మేమందరం రైతులము, మాకు మోసం తెలియదు, అందుకే మేము ఇంత బాగా ఎదుగుతున్నాము అని చెప్పారు.
అవును.
మీరు ఏమంటారు దాని గురించి? మీ రైతుల గురించి, మీ యాజ్ ఏ ప్రెసిడెంట్ వాళ్ళందరికీ అధ్యక్షుడిగా మీ రైతుల గురించి మీరేం మాట్లాడతారు?
రైతులందరూ కూడా అండి వాళ్ళు తెచ్చుకుని వాళ్ళ సరుకు వాళ్ళు అమ్ముకుంటారండి, వాళ్ళన్నీ చూస్తారండి. మేము ఏ దాగా మోసం కట్ట ఉండదండి. రైతు ఎదురుకుండా వాళ్ళ ఏ రేటు పలిగితే ఆ రేటు మేము అక్కడ రాసేస్తాం పుస్తకంలోనే.
రైతుకి అక్కడ పూల వర్తకుడికి మయంగా మేము ఏ విధమైన ఇది కూడా ఉండదండి, ఓపెన్ అనమాట అండి. ఓపెన్గానే అతను రైతు ఎదురుకుండా మేము రేటు పెట్టి అమ్మేస్తాం. ఒకవేళ డిమాండ్ అందరికీ కావాలనుకోండి ఆ సరుకు అది పాట పెట్టి అమ్ముతాం. అది ఎంత వస్తే అంతా కూడా రైతుకే చెందుతుంది. అందుకే రైతు కూడా ఇప్పుడు రైతుకి కూడా మదుగు లేదండి. ఏ రైతు అని సరే ఓపెన్గా అమ్ముకుని వెళ్ళొచ్చు.
అవును.
అంతకుముందు ఎంతో ఇదిగా ఉండే రైతులు మోసం చేసేవారు, ఇప్పుడు మోసం ఏమీ లేదండి. ఓపెన్గా రైతు ఎదురుకుండా అమ్ముకుని రైతు వెళ్ళిపోతున్నాడు అనమాట. అందుకే రైతు కూడా అంత స్వేచ్ఛగా ఆనందపడుతున్నాడండి.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న మార్కెట్, ఈ మార్కెట్లో సభ్యులు ఉన్నారు. ఆ సభ్యుల మధ్య ఏవైనా ఎలాంటివైనా ఎప్పుడైనా ఇబ్బందులు వస్తే రావు, ఒకవేళ వస్తే మీరు వాటిని పరిష్కరించి అవన్నీ మీరే దగ్గరుండి చూసుకుంటారా?
అవునండి, తప్పనిసరిగా అండి. సమస్యను పరిష్కరిస్తామండి. అలా ఏకవచనంగా వాళ్ళు ఏమన్నా సొంత నిర్ణయాలు తీసుకుని అలా ముందుకెళ్తే తప్ప మేము ఈ కమిటీ ద్వారా ఏ న్యాయాలు ఎప్పుడు వచ్చినప్పుడు మేము అడుగుతామండి. అడిగి దాన్ని పరిష్కారం చేస్తాం. ఒకవేళ మా దగ్గర పరిష్కారం రాకపోయినా మా గవర్నమెంట్ అధికారుల ద్వారా మేము పరిష్కరిస్తాం. కానీ సమస్యను ఎప్పుడు కూడా అలా వదలం. అలాగే
అలాగే మీ మార్కెట్లో ఉన్న అందరికీ ఉన్న ఏదైనా సమస్య ఎదురైతే అది మీరే పరిష్కరించుకుంటారా, ప్రభుత్వాల దగ్గరికి వెళ్తారా?
మేము పరిష్కరించుకుంటామండి. మా వల్ల అవుతే అవుతుంది, మా అవని పక్షంలో ప్రభుత్వాన్ని కూడా తీసుకుంటామండి. అలాగే.
అసలు అంటే రోజుకి శ్రావణ మాసంలో ఈ సీజన్లో రోజుకి ఎన్ని టన్నుల పువ్వులు వెళ్ళే అవకాశం ఉందండి?
పువ్వులు డిమాండ్ అవటం వల్ల అంటే తక్కువ ఉన్నాయండి, ఒక 20 టన్నులు అలా వస్తాయండి. పువ్వులు ఎక్కువగా ఉంటాయండి, ప్రొడక్షన్ ఎక్కువగా లేదండి, దాని గురించి తక్కువ వస్తుంది. ఒక 20 టన్నులు అలా వస్తుందండి, లేకపోతే ఒక 50-60 టన్నులు వద్దును. పువ్వులు ఎప్పుడైతే ప్రోడక్ట్ ఎక్కువ ఉందో రేటు కూడా తక్కువగా ఉండండి, అందరూ పట్టుకెళ్తారు. ఇప్పుడు కేజీ పూలు కొనేవాడు పావు కేజీ పట్టుకెళ్తారండి, అలాగైపోయిందండి.
అది ఇప్పుడు ఇక్కడ మార్కెట్కి సంబంధించి ఆయన అధ్యక్షుడిగా ఇక్కడ ఎవరికి రైతులకి ఏ సమస్య వచ్చినా కానీ మేము పరిష్కరిస్తాము, ఎలాంటి ఇబ్బంది రాదు, మేమే పరిష్కరించుకుంటాము, మరీ ఇబ్బంది అయితే ప్రభుత్వం దగ్గరికి వెళ్తాం తప్ప లేకపోతే మాకు మేమే పరిష్కరించుకుంటామని చెప్తున్నారు. ఈ ఏడాది పూలకు సంబంధించిన దిగుబడి ఎక్కువగా లేకపోవడం వల్ల కాస్త రేట్ ఎక్కువగా ఉంది. ఆ దాని కారణంగా కేజీ కొనుక్కునే వాళ్ళు అర కేజీ, పావు కేజీ అలా కొనుక్కుంటున్నారు. మా దగ్గరికే నేరుగా వస్తారు. మేము ఇందాక చెప్పినట్టుగా రైతులు కాబట్టి వాళ్ళు మోసం చేయరు అనే మాట ఇక ఈ చుట్టుపక్కల వచ్చేవాళ్ళు, బయట రాష్ట్రాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, ఇక్కడికి ఇతర నగరాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, వాళ్ళు కూడా పూర్తిగా నమ్ముతారు. మా దగ్గర కడియం పూల మార్కెట్లో మోసానికి తావు లేదు అని ఆ అధ్యక్షులు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్తో ముక్కామల చక్రధర్, iDream ప్రత్యేక ప్రతినిధి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.